హాయ్ ఫ్రెండ్స్, అందరు నమస్కారం. మనకు D S C school assistant one is list అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మనకు అన్ని సబ్జెక్టులకు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు అయితే నిన్న నిన్ననైతే ఈ one is three selected list అయితే ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సెలెక్టెడ్ లిస్ట్లో మీ నేమ్ ఉందా లేదా అనేది ఈజీగా ఏ విధంగా చూసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఓకే, మీ యొక్క డిస్టిక్ వైజ్ సెలెక్టెడ్ లిస్ట్ అయితే రిలీజ్ చేశారనమాట. ఇది సిద్దిపేట డిస్టిక్ సంబంధించి ఎగ్జాంపుల్. ఇక్కడ మీరు ఈజీగా తెలుసుకోవాలంటే మీకు ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు సెర్చ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ సెర్చ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ యొక్క నేమ్ కావచ్చు, లేదంటే మీ రిజిస్ట్రేషన్ నెంబర్ కావచ్చు, లేకపోతే హాల్ టికెట్ నెంబర్ కావచ్చు, ఏదైనా మీరు ఎంటర్ చేయొచ్చు. నేనైతే నేమ్ ఎంటర్ చేస్తున్నాను. ఓకే ఓకే ఈ విధంగా చూడండి, ఇక్కడ నేమ్ ఎంటర్ చేయగానే ఇక్కడ హైలైట్ అయితే చూపిస్తుంది. ఓకే, ఈ విధంగా మీ యొక్క నేమ్ ఎంటర్ చేయగానే ఈ విధంగా మీకు లిస్ట్లో నేమ్ ఉందా లేదా అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, మీకు ఎంత ర్యాంకు, మీ ఏ ర్యాంకు వాళ్ళు అనేది క్లియర్గా ఇక్కడ చూపిస్తుంది. మీరు ఈ విధంగానైతే మీ యొక్క మనిషి లిస్ట్లో మీ నేమ్ ఉందా లేదా తెలుసుకోవచ్చు.